జై గోవింద. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివతత్వం. శివలింగంపై అభిషేకం చేస్తూ ఉంటాము. అసలు ఎందుకు చేస్తాము? దీని అంతరార్థం ఏమిటి? ఎప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేశామా? శివలింగంపై మనం ఒక అందమైన మాలను వేస్తాము, జారిపోతూ ఉంటుంది. మిగతా దేవతామూర్తులందరూ కూడా విగ్రహ స్వరూపులు. విష్ణువు అలంకార ప్రియుడు. ఎలాంటి అలంకారం చేసినా కూడా స్పష్టంగా అలా నిలుస్తూ ఉంటుంది. అదే అలంకారం శివలింగంపై చేస్తే జారిపోతూ ఉంటుంది. అంతెందుకు, భక్తుడు ప్రేమతో ఒక పువ్వు పెట్టినా జారిపోతూ ఉంటుంది. ఒకడు ద్వేషించేవాడు పెట్టరాని వస్తువును పెట్టినా కూడా జారిపోతూ ఉంటుంది. అంటే మానవమానాలకు, సన్మానాలకు, తిరస్కారాలకు అన్నింటినీ సమానంగా చూసే తత్వం శివతత్వం. అలాగే ఏ వస్తువు వేసినా జారిపోతూ ఉంటుంది. ఎలాంటి అభిషేకం చేసినా జారిపోతూ ఉంటుంది. దానికి అర్థం ఏమిటి? చూపు వచ్చింది జారిపోయింది, మాట వచ్చింది జారిపోయింది, నడకొచ్చింది జారిపోయింది, యవ్వనం వచ్చింది జారిపోయింది, ఆఖరికి శరీరం వచ్చింది జారిపోయింది. బీ కేర్ఫుల్ అంటూ చెప్పే తత్వమే శివతత్వం. జై గోవింద.